ఓం సదాశవ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదవద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదవద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం జూన్ నెల తొమ్మిదవ తారీఖు లగాయితూ జూన్ పదిహేనవ తారీఖు శనివారం వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం ఈ వారంలో మేషరాశి ఎందు కుజుని యొక్క సంచారము వృషభ రాశి యందు రవి బుధ గురు గ్రహాల సంచారము మిథున రాశి ఎందు శుక్రగ్రహం శుక్రగ్రహం యొక్క సంచారము అలాగే లాభస్థానం మేషమునకు కుంభరాశి ఎందు శనేశ్వరుడు మీనం ఎందు రాహుగ్రహం యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా కేతువు కన్యరాశి రాశి ఎందు ఉండగా చంద్రుడు కర్కాటక సింహ కన్యా రాశుల్లో సంచరిస్తున్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం అందులో భాగంగా కుంభరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ఈ రాశిలోనే సంచారం చేస్తూ ఉండేటువంటి శనేశ్వరుడు అర్ధాష్టమ రవి అర్ధాష్టమ గురుడు ఈ రాశి వారికి ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు అయితే ఈ మూడు గ్రహాల ఇబ్బందిని ఒక్క గ్రహం తీసేస్తోంది అది కుజుడు రెండవది రాహువు ప్రధానంగా ఈ కుజరాహువులతో పాటు ఈ వారం బుధుడు అలాగే శుక్రుడు అలాగే చంద్రుడు ఈ గ్రహాలన్నీ కూడా అనుకూలించడం ఒక అదృష్టమైనటువంటి విషయంగా చెప్పచ్చు ఎందుకంటే ఐదు గ్రహాలు యోగించడం అనేటువంటిది చాలా అరుదుగా జరిగేటువంటి సంఘటన రాశి చక్రంలో అన్ని గ్రహ అన్ని రాసులతో పోల్చుకుంటే కుంభం వారికి మాత్రమే ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయి సరే దీనివల్ల ఉపయోగం ఏంటండి అంటే ఇటు రాహు శనిచ్చేటువంటి చెడు ఫలితాలను తీసేస్తారు అనగా ఏలినాటి శని వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు ఆర్థిక ఇబ్బందులు వ్యసనాలు జోదము ద్వారా కోల్పోయినటువంటి ధనము లేదా అన్యులకి ఇచ్చినటువంటి ధనం అది తిరిగి రాక ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ధనాన్ని ఆ ద్రవ్యాన్ని తిరిగి సంపాదించేటువంటి స్థితిని మళ్ళీ వాళ్లే తీసుకొచ్చి ఇస్తారని కాదు ఆ పోగొట్టుకున్నటువంటి డబ్బు మళ్ళీ సంపాదించుకునేటువంటి పరిస్థితికి రాహు కారణం అది ఈ వారంలో జరుగుతుంది ఇక కుజుడు తృతీయ స్థానంలో ఆగ్రహం కూడా ధనాన్ని ఇస్తూ ఉన్నది అనగా విత్తలాభ సదారోగ్య అన్నారు అంటే తృతీయం అష్టమాత అష్టమం కాబట్టి ఆరోగ్యాన్ని కుజుడు ప్రసాదిస్తూ ఉంటారు అంతేకాక ఆర్థికంగా ఉండేటువంటి స్థిరత్వానికి కూడా ఆయన కారణమవుతారు ఇలా ఆర్థిక పరంగా ఈ వారం కుంభరాశికి చాలా బాగున్నది ఇక చతుర్థ పంచమ స్థానాల్లో ఉండేటువంటి బుధ శుక్రులు కూడా చాలా యోగిస్తూ ఉన్నటువంటి గ్రహాలు వాటి వల్ల కూడా అటు ఉద్యోగపరంగా సమస్యలు ఏర్పడిన కుటుంబ పరంగా సమస్యలు ఏర్పడినా లేదా సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడినా ఇలా ఏది ఏర్పడినా కూడా వాటి నుండి బయటపడడానికి అవకాశం వస్తుంది అలాగే ఈ వారంలో ఉద్యోగ పరిస్థితులు చాలా మెరుగ్గా ఉన్నాయి వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది ఆరోగ్య పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి గ్రహగతులు కూడా యోగించడానికి అవకాశం ఉన్నది స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి వల్ల మనోల్లాసము కలుగుతుంది ఏ పనైనా సరే మనం సాధించగలమనేటువంటి నమ్మకం ఏర్పడుతుంది అలాగే స్త్రీలలో ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు లాభపడ్డానికి అవకాశం ఉంటుంది కుంభరాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య రెండు వర్ణము లేత ఆకుపచ్చ రంగు తదుపరి మీనరాశి